ఈ నెల 27వ తేదీ సాయంత్రం వామపక్షాలు, దళిత సంఘాలు, క్రైస్తవ, ముస్లిం సంఘాల ఆధ్వర్యంలో భారీ సభ, ర్యాలీ జరగనున్నది. ఈ సందర్భంగా సిపిఎం ఆఫీసులో జరిగిన సమావేశంలో వామపక్షాల నేతలు V V Jawaharlal, SS Chengaiah, A Prabhakar, K Koteswararao, K Ramarao, JV రాఘవులు, P Balakrishna, Brahmeswararao తదితరులు పాల్గొని మాట్లాడారు.
నేడు దేశం ప్రజాస్వామ్యం నుంచి నియంత్రణలోకి నెట్టబడుతుంది. ఆ సందర్భంగా మంగళగిరి సిపిఎం పార్టీ కార్యాలయంలో మత సామరస్యం మీద అన్ని కుల మతాలు అంతా ఒకే కులం మతం లేకోకుండా దేశవ్యాప్తంగా కూడా సామరస్యంగా ఉండాలని చెప్పేసి ఇక్కడ రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. మరి భవిష్యత్తులో ఈ మతోన్మాదాన్ని ఎదుర్కోవడం కోసం బీజేపీ నియంత్రిత పోకడల్ని తిప్పికొట్టడం కోసం ఇక్కడ అఖిలపక్షంలో ఉన్నటువంటి సిపిఐ, సిపిఎం, సిపిఐఎంఎల్, అట్లాగే ముస్లిం ధార్మిక సంస్థలు, అలాగే పాస్టర్స్ అసోసియేషన్, అంబేద్కరిస్టులు అందరూ కూడా సమావేశమై మరి నరేంద్ర మోడీ భారతదేశాన్ని విచ్ఛిన్నం చేస్తూ కులం పేరుతో మతం పేరుతో విచ్ఛిన్నం చేస్తున్న సందర్భంలో నరేంద్ర మోడీ దేశాన్ని అభివృద్ధి వైపు కాకుండా అభివృద్ధి నిరోధకంగా ఉన్నటువంటి ఆయన చర్యల్ని ఖండించాలని చెప్పేసి ఇక్కడ సమావేశం అవడం జరిగింది. మరి దేశంలో ఏ ఒక్క ఇష్యూ జరిగినప్పటికీ నరేంద్ర మోడీ ఆ విషయాన్ని తనకు అనుకూలంగా రాజకీయంగా మార్చుకున్నటువంటి పరిస్థితులు చూస్తున్నాం. మొన్న పహల్గామ్లో 26 మంది భారత పౌరులు చనిపోతే అది కేవలం ముస్లిం అంటే ఉగ్రవాద దాడి, అది ముస్లింలే కావాలని చేశారని చెప్పడం జరిగింది. ఆ 26 మందిలో 16 మంది ముస్లిమ్స్ ఉన్నటువంటి పరిస్థితులు మరి మర్చిపోయినటువంటి పరిస్థితి ఉంది. మరి అట్లా ఉగ్రవాద దాడి జరిగితే ఆ దాడి జరిగిన ప్రదేశానికి వెళ్ళి అక్కడ పరామర్శించి అక్కడ విషయ పరిస్థితుల్ని అవగాహన చేసుకొని భవిష్యత్తులో ఏం చేయాలని నిర్ణయించడం కాకుండా మరి విదేశాలకు వెళ్ళాల్సినటువంటి నరేంద్ర మోడీ మానుకొని దగ్గరలో ఉన్నటువంటి బీహార్ ఎన్నికల్లో తన యొక్క రాజకీయంలో ఉపయోగించుకున్న పరిస్థితులు మనం చూస్తున్నాం. అంతేకాదు మన మణిపూర్లో చూసుకుంటే అక్కడ 250 మంది ఊచకోత జరిగింది. అంటే ఇక్కడ దేశ సంపదను మొత్తం కార్పొరేట్ల గుప్పెట్లో పెడుతున్న సంస్థలు. అంటే దేశంలో ఉన్నటువంటి దళితులు కానీ కమ్యూనిస్టులు కానీ దేశ సార్వభౌమత్వం దెబ్బతింటూ ఉంటే ఆ విషయాల మీద ఏం పట్టించుకోకుండా కేవలం మనువాదాన్ని ముందుకు తీసుకురావడం కోసమే నరేంద్ర మోడీ ఆలోచన విధానం దేశంలో ముందుకు నడుస్తుంది. కాబట్టి ఈ మతోన్మాద విధానాన్ని, మను విధానాన్ని తరిమి కొట్టాలనుకుంటే దేశ ప్రజలందరూ కూడా పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా ఏకతాటిపై వచ్చేసి నరేంద్ర మోడీ కుట్రని తిప్పికొట్టి దేశ సార్వభౌమత్యాన్ని కాపాడాల్సిన ఆవశ్యకత అందరి మీద ఉందని చెప్పి తెలియజేసుకుంటూ.
ఏప్రిల్ 22వ తేదీన పహల్గాంలో జరిగినటువంటి ఉగ్రవాదుల దాడిని ఒక రెండు మతాల మధ్యన వైరుధ్యాలుగా కేంద్ర ప్రభుత్వం సృష్టించి వాళ్ళ పబ్బం గడుపుకోవటానికి దేశంలో మతోన్మాదం పెరగటానికి, దేశంలో వివిధ వర్గాల మధ్యన, వివిధ కులాల మధ్యన, వివిధ సంస్కృతుల మధ్యన వైరుధ్యాలను సృష్టించడానికి భారతదేశంలో ఒక పెద్ద యుద్ధాన్ని ప్రకటించేటట్టుగా దీన్ని సృష్టించి అందరి మధ్యన అనేకతను తీసుకురావడానికి కేంద్ర ప్రభుత్వం, బీజేపీ, ఆర్ఎస్ ప్రభుత్వాలు కుట్ర పన్నుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో భారత ప్రజలందరూ ఏకతాటి మీదకి వచ్చి ఆ విధానాలకు వ్యతిరేకంగా, ఈ తప్పుడు ప్రచారాలకు వ్యతిరేకంగా దేశం అందరూ సమైక్యంగా ఉన్నాం, సమైక్యతగా ఉండాలి అనే చెప్పేటి ఒక నినాదాన్ని తీసుకొని ఈరోజు అనేక మేధావులు, పార్టీలు, ప్రజా సంఘాలు, దళిత సంఘాలు, మైనార్టీ సంఘాలు ఈ రాష్ట్రంలో పెద్ద ఎత్తున ప్రజల వద్దకు వెళ్ళాలని చెప్పేసి నిర్ణయించింది. ఆ నిర్ణయించిన నేపథ్యంలో ఈ నెల 27వ తేదీన అంబేద్కర్ సాక్షిగా అంబేద్కర్ విగ్రహం దగ్గర ఒక పెద్ద బహిరంగ సభ జరుపుతా ఉన్నాం. సిపిఎం, సిపిఐ, సిపిఎంఎల్, అట్లానే కాంగ్రెస్ను కూడా ఆహ్వానిస్తూ ఉన్నాం. అట్లానే మైనార్టీ సంఘాలు, దళిత సంఘాలు, మేధావులు, మధ్యతరగతి ఉద్యోగులు, మధ్యతరగతి మేధావులు అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని దేశ సమైక్యతను కాపాడవలసిన రోజు ఆసన్నమైంది అని ప్రజలకు కూడా తెలియపరిచి ప్రజలందరినీ రంగంలో తెచ్చి మతోన్మాద చర్యల్ని, భవిష్యత్తులో ఈ రకమైన ప్రచారాలని తిప్పికొట్టడానికి ఈ బహిరంగ సభ వేదికగా మీరందరూ జయప్రదం చేయాలని చెప్పి సిపిఎం పట్టణ కమిటీ తరఫున మేమందరం కోరుతూ పెద్ద ఎత్తున.